నమస్తే, AP01 news కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి నిన్నటి రోజు గుత్తి కమ్యూనిటీ వైద్యశాలలో మరి మలేరియా యూనిట్ కేంద్రం మాయమనేటువంటి శీర్షికని మరి AP01 news పాఠకులు చూశారు. మరి ఇది ఎక్కడుంది అనేటువంటి నినాదంతో మరి నేను గత 4 రోజులుగా చాలా ప్రాంతాల్లో సెర్చ్ చేశాను. ఇందుకు సంబంధించి మరి ఇది ఎక్కడుందంటే దీనికి సంబంధించి నేను ఒక సమాచార చట్టం గురించి మరి ఈ యొక్క కార్యాలయం ఏడుందని అనంతపురం మలేరియా యూనిట్ ఆఫీస్కి అధికారికి దరఖాస్తు చేశాను. ఎప్పుడు? గత నెల 29న. వారు ఏమని ఇచ్చారు సమాధానం అంటే, మరి గుత్తి కమ్యూనిటీ వైద్యశాలలో ఎస్పీహెచ్ఓ ఆధ్వర్యంలో నిర్వహణలో ఉండాల్సిన మలేరియా సబ్ యూనిట్ ఆఫీసును గతంలో ఉండేది. గత కొద్ది కాలంగా ఎస్పీహెచ్ఓ వ్యవస్థ రద్దు అయినది. ఇప్పుడు ప్రస్తుతం మలేరియా సబ్ యూనిట్ ఆఫీసు జిల్లా మలేరియా అధికార ఆధ్వర్యంలో ఉంది. పివి రాఘవేందర్ రెడ్డి ఎంపీహెచ్ఎస్ ఈయన కొద్ది సంవత్సరాల నుంచి జిల్లా మలేరియా అధికారి కార్యాలయం నందు పనిచేస్తున్నాడు అని మరి వీరే ఒప్పుకున్నారు. అంటే మరి మలేరియా ఆసుపత్రిలో ల్యాబ్ అనేటువంటి వ్యక్తి ముఖ్యంగా ఉండాలి. ల్యాబ్ అనేటువంటి వ్యక్తి ముఖ్యంగా అక్కడ ఉంటేనే అక్కడ రక్త పరీక్షలు చేసి వచ్చినటువంటి వ్యక్తికి టైఫాయిడ్ ఉందా, మలేరియా ఉందా, లేకపోతే ఏముంది, చికిత్స నివారణ ఏమి చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అటువంటి ప్రధానమైనటువంటి ల్యాబ్ టెక్నీషియన్ ని వీరు రాష్ట్ర స్థాయి అధికారులు జూమ్ మీటింగ్ లో డిఎంఓ గారికి మౌలిక ఆదేశాలు జారీ చేసేసి ఎండమిక్ ఏరియాగా పరిగణించారు ఇప్పుడు. అందుకే ఈ పివి రాఘవేంద్ర రెడ్డి గారిని ఎంపీహెచ్ఎస్ జిల్లా మలేరియా కార్యాలయంలో మెయిన్ ల్యాబ్ కు అమర్చడం జరిగింది. మెయిన్ ల్యాబ్ కు అమర్చడం అన్నారు, మెయిన్ ల్యాబ్ కు ట్రాన్స్ఫర్ చేశారు. అంటే మెయిన్ ల్యాబ్ జిల్లా కేంద్రంలో ఉండేటువంటి మెయిన్ ల్యాబ్ కి గుత్తిలో ఉండేటువంటి వ్యక్తిని ల్యాబ్ టెక్నీషియన్ పంపిస్తే ఇక్కడ పరిస్థితులు ఏమిటి? ఇక్కడ గుత్తి కేంద్రంగా ఉన్నటువంటి మలేరియా ఆఫీసుని గుంతకల్లు, గుత్తి, పామిడి, పెద్దవడుగూరు 4 మండలాలు, 4 సబ్ యూనిట్లు కలిపి మొత్తంగా ఈ రోగులు అనేటువంటి వారికి చికిత్స అవసరం, రక్త పరీక్షలు అవసరం. అటువంటిది ల్యాబ్ టెక్నీషియన్ లేకుండా చేసేసి మరి ఏకంగా అతన్ని జిల్లా కేంద్రానికి తరలించారు. మరి ఈ Gooty PP unit malaria sub unit office ఎక్కడుందంటే గుత్తి పట్టణంలోని గుంతకల్ రోడ్డులో క్రాస్ ఉన్నటువంటి తురకపల్లి రోడ్డుకు మార్చారు. సిఎస్ఐ చర్చి కాంపౌండ్ అన్నారు. మళ్ళీ సిఎస్ఐ చర్చి కాంపౌండ్ దాదాపు ఒక 5 ఎకరాల మేర విస్తీర్ణమై ఉంది. ఇందులో 100 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి భవనాలు ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయి. దాదాపు కనీసం ఒక 20 ఇళ్ళు కూడా లేవు. అన్ని పెద్ద పెద్ద ఇళ్ళు, శిథిలమైనటువంటి ప్రాంతాన్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు.
ఈ ప్రాంతంలో ఎక్కడ ఉంది అని చెప్పి నేను గత 2 రోజులుగా 3వ తారీఖు 4వ తారీఖు అంతా కూడా సెర్చ్ చేసి అక్కడ ఎక్కడ ఒక రైల్వే ట్రాక్ ప్రక్కన ఎవరూ చూడనటువంటి ప్రాంతంలో కేవలం 10 అడుగులు వెడల్పు 20 అడుగులు పొడవు లేని ఒక రేకుల షెడ్డులో అమర్చబడింది. ఏమని అమర్చబడింది? ఇక్కడ గుత్తి మలేరియా కార్యాలయం గుత్తి అని ఉంది. అది ఎప్పుడు అది కూడా ఏమై వేశారు? ఒక ఫ్లెక్సీ వేశారు. 3 అడుగులు ఎడల్పు 3 అడుగులు పొడవుతో ఫ్లెక్సీ వేశారు. అది ఎప్పుడు వేశారు? 4వ తారీఖు వేశారు. అంతకుముందు నుంచి అది ఎక్కడుందో తెలియదు ప్రజలకు మాత్రం ఫ్లెక్సీ, కొత్త ఫ్లెక్సీ వేశారు. రూమ్ కాడ మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. ప్రక్కనే చెత్త చెదారము, ముందర చెత్త చెదారము, ఆనుకునే రైల్వే ట్రాక్ ఉంది. ఇంత దుర్భేద్యమైనటువంటి ప్రాంతం. మరి తురకపల్లి రోడ్డు కానించి చూస్తే కూడా దాదాపు ఒక్క ఫర్లాంగు దూరంలో ఉన్నటువంటి రైల్వే ట్రాక్ పక్కన దీన్ని ఏర్పాటు చేశారు రహస్యంగా. అక్కడ ఎవరూ లేరు. మరి 5వ తారీఖు అక్కడికి వెళ్ళాం. 5వ తారీఖు వెళ్తే అప్పటికి తాళం తీయలేదు. తిరిగి మళ్ళీ సాయంత్రం పూట కూడా నేను అక్కడికి వెళ్ళాను, తాళం తీయలేదు. మళ్ళీ 6వ తారీఖు కూడా ఉదయం వెళ్ళి 9:30 గంటలకు 9:35 కాదు, అప్పుడు కూడా తాళం తీయలేదు. అంటే కేవలం ప్రజల్ని మభ్యపెట్టడానికి, మేము ఉద్యోగం చేస్తున్నాం అనేటువంటి నెపాన్ని సృష్టించడానికి ఇది ఒకటి వారికి ఉదాహరణగా మారింది. అంటే నేను సమాచార చట్ట హక్కు కింద 29వ తారీఖు నవంబర్ పెడితే ఈ విషయాన్ని ఉన్నతాధికారులు వీరికి సిబ్బందికి చెప్తే వారు ఇక్కడ ఉన్నట్టుగా సృష్టించడానికి ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. కానీ కార్యాలయం మాత్రం ఒక్క రోజు కూడా తెరిచిన స్థితిగతులు లేవు. అయినా ఈ ప్రాంతంలో అక్కడ నివసిస్తున్నటువంటి వారిని చాలా మందిని అడిగాం, సార్ ఇక్కడ మలేరియా యూనిట్ కార్యాలయం ఉందా అంటే మేము ఎప్పుడు చూడలేదండి, మాకు తెలియదండి అని చాలా మంది అన్నారు. మళ్ళీ చివరకు మరి ఒక్కరు మాత్రమే, ఒక ఆరోగ్య శాఖలో పనిచేసేటువంటి ఒక్కరు మాత్రమే ఒక మూలకుంది, మీరు ఒక పెద్ద ఇంటికి సందులో ముందుకు వెళ్తే అక్కడ ఉందన్నారు. చివరికి తిరిగి తిరిగి లాస్ట్కు చూస్తే అక్కడ మలేరియా యూనిట్ కార్యాలయం గుత్తి అని ఫ్లెక్సీలో ఉంది. కానీ ఎక్కడ కూడా ఒక బోర్డు లేదు. మళ్ళీ దీనికి సంబంధించినటువంటి ఫ్లెక్సీ, ఇతరత్ర ఆరోగ్య సంబంధించినటువంటి ఫ్లెక్సీలు లేవు, ఏమీ లేవు. అంటే ప్రజల్ని మోసపుచ్చడానికి, ప్రభుత్వ అధికారులను మభ్యపెట్టడానికి, కేవలం జీతాలు తీసుకోవడానికి ఎక్కడో విధులు నిర్వర్తిస్తూ ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నట్లు మరి ఇక్కడ కార్యాలయం సృష్టించారు. మరి అందులో మరి సమాచారం చట్టం కింద ఏమి ఇచ్చారంటే ఎంపీహెచ్ఈఓ లేక ఎస్యుఓ అనే వ్యక్తి నెంబర్ 1 కంటిన్యూగా లీవ్లోనే ఉన్నారంట. ఆయన మాత్రం డ్యూటీకి రావడం లేదు, కంటిన్యూగా లీవ్లోనే ఉన్నారు. మరొకరు ఎంపీహెచ్ఎస్ఎం ఇక్కడ ఒక్కరు మాత్రమే పనిచేస్తున్నారని ఇచ్చారు వివరణ. ఇంకో ఎంపీహెచ్ఎస్ అనేటువంటి ముగ్గురు ఉండాలి. వారిలో ఒకరు మాత్రము పొజిషన్ లో ఉన్నారు, ఒకరు రీడ్ ఎంప్లాయిడ్ ఒకరుగా ఉన్నారు, ఇద్దరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి అన్నారు. మొత్తం 5 మందిలో అన్లీవ్ లో కంటిలో ఒకరున్నారు, ఒకరు వర్కింగ్ ఉన్నారు, ముగ్గురు హెచ్ అసిస్టెంట్లుగా ఉండేటువంటి ముగ్గురులో ఒక రీఎంప్లాయిడ్ గా ఉన్నారు, ఇద్దరు సెలవుల్లో ఉన్నారు అన్నారు. అంటే ఇక్కడ మాత్రం వివరాలు మాత్రము సమాచారం చట్టం కింద ఇచ్చారు కానీ కార్యాలయం మాత్రం తెరవడం లేదు, అక్కడ సిబ్బంది మాత్రం ఉండడం లేదు. ఏ ఒక్క రోగి కూడా అక్కడికి వెళ్ళినటువంటి దాఖలాలు కూడా లేవు. ఇటువంటి స్థితిగతుల్ని మరి ఏ అధికారి కూడా పట్టించుకోవడం లేదు. మరి గతంలో ఇక్కడ విధులు నిర్వర్తించినటువంటి వారు ఎక్కడున్నారో కూడా ఇప్పటికీ కూడా సక్రమంగా సమాధానం ఇవ్వలేదు. మరి గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యేలు అయితేనేమి, మరి గతంలో ఉన్నటువంటి మరి టీడీపీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ అయితేనేమి, మరి మొన్నటి వరకు ఉన్నటువంటి వెంకటరామరెడ్డి గారు అయితేనేమి, ప్రస్తుతం ఉన్నటువంటి వారిద్దరు అసలుకి పట్టించుకోలేదు. మలేరియా యూనిట్ ఎక్కడుందో, ఆసుపత్రి ఎక్కడుందో కూడా పట్టించుకోలేదని ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఈ విషయంలో ప్రస్తుతం వచ్చి కొత్తగా వచ్చినటువంటి ఎమ్మెల్యే మరి గుమ్మనూరు జయరాం గారైనా ఈ యొక్క మలేరియా యూనిట్ పై మరి చర్యలు తీసుకుని సిబ్బంది యొక్క నిర్వాహకంపై ఉన్నతాధికారులకు తెలియజేసి వారిపై చర్యలు తీసుకుని మళ్ళీ మలేరియా యూనిట్ ని సక్రమంగా నడపాలని చెప్పి పలువురు కోరుతున్నారు. అయితే గుత్తిలోని కర్నూలు రోడ్లో అనేక ప్రభుత్వమైన భవనాలు నిరుపయోగంగా పడిపోయాయి. ఎంఆర్ ఆఫీస్ వెనకల ఒక వ్యవసాయ గిడ్డంగి నిరుపయోగంగా పడిపోయింది. ఇటువంటివి ఎన్నో ఉన్నటువంటి దాన్ని వదిలిపెట్టి సిఎస్ఐ కాంపౌండ్ లో ఏర్పాటు అంట, అది ఎక్కడ ప్రైవేట్ వాళ్ళ సంస్థలు ఎక్కడో మూలకు ఇటువంటి దిక్కు దిమానం లేనటువంటి ప్రాంతంలో ఏర్పాటు చేయడాన్ని.